అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ముప్పైవ తేదీ బుధవారం రోజున వృక్షిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యి వృక్షికి రాసి వారు లక్ష్యంపై ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది తెలివితేటలతో అదృష్ట ఫలితాలను అందుకుంటారు మీలోని విశ్వాసం విజేతలుగా నిలుపుతుంది ఉద్యోగంలో శుభ ఫలితాలు వెలువడిన శుభవార్తను వింటారు అనారోగ్య సమస్యలు తెలుగును అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది అందరినీ సమభావనతో చూడటం వలన సమస్యలు తగ్గుముఖం పడిన సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగు మీ యొక్క రంగాలలో విజయ సిద్ధి ఏర్పడుతుంది ఒక విషయంలో సంతోషం ఏర్పడుతుంది ఆర్థికంగా గౌరవప్రదమైన జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం వెలువడుతుంది కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది మీలోని సత్యనిష్టమల్ల ఉన్నతులు చేస్తుంది కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది ఖర్చులను నియంత్రిస్తారు ప్రయత్న సిద్ధి ఏర్పడుతుంది శారీరక శ్రమ తగ్గుతుంది అదే విధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం శుభ ఫలితాలు చెప్పవచ్చు ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవునం అవసరం ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్ప వారితో అనుబంధాలు ఏర్పరుస్తాయి పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు ఇబ్బందులు పడకుండా జాగ్రత్త వహిస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ప్రయత్న కార్య సిద్ధి ఏర్పడుతుంది గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు ఆర్థిక శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనకు దూరంగా ఉంటారు అదే విధంగా కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తే అన్ని సర్దుకుంటాయి మన ఉల్లాసం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క కోరికలు నెరవేరడం మీ యొక్క రంగాలలో మీదే పైచేయగా నిలుస్తుంది ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలు సిద్ధిస్తాయి ఇంట్లో సంతోషం ఏర్పడుతుంది అనుకూల కాలం అనే చెప్పవచ్చు ధైర్యంగా వ్యవహరిస్తారు ప్రశంసలు అందుకుంటారు అలసలు చెందకుండా చూసుకుంటారు అవసరానికి ఆర్థిక సహకారం లభిస్తుంది అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు వ్యాపార లాభాలు ఏర్పడిన సమయ పాలనతో పనులు పూర్తి చేస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచన విధానంతో లక్ష్యాలను చేరుకుంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది సమాజంలో కీర్తిని గడిస్తారు సౌభాగ్య సిద్ధి కలదు ఆరోగ్యం సహకరిస్తుంది గిట్టిన వారు తప్పుదోవ ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి అదృష్ట యోగం ఏర్పడడం వ్యాపారంలో కలిసి వస్తుంది స్వధర్మ ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా ముందుకు సాగుతారు అభివృద్ధికి తోడ్పడుతుంది ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు గతం కంటే మంచి కాలం చెప్పవచ్చు అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు మీ యొక్క పనితీరుకు ప్రశంస లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక పనులు పూర్తి చేస్తారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశానికి గురి కావద్దు నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ నిర్మాణ ఆలోచనలు కార్య రూపం దాల్చడం ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన కీలక విషయాలలో రాణిస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఖర్చుల విషయంలో ఆచితూచి వ్యవహరిస్తారు క్షేత్రాలను దర్శిస్తారు కుటుంబ పెద్దల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు వృత్తి వ్యాపారంలో ఆటంకాల తొలగున ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గుతుంది ధనాదాయం బాగుంటుంది విద్యార్థులు నూతన విద్యలపై ఆసక్తి ఏర్పడుతుంది వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం చేపట్టినటువంటి పనిలో అవరోధాల తొలగును సంతాన విద్యా పరంగా మరింత అనుకూలత ఏర్పడుతుంది భాగస్వామితో వివాదాలు తొలగన ఆప్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన ఆర్థికంగా మెరుగైనటువంటి పరిస్థితులు ఏర్పడిన చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన చేపట్టినటువంటి పనుల్లో కార్య సిద్ధి ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి ఖర్చులను అదుపులో ఉంచుతారు నూతన పెట్టుబడులు అందిన నిరుద్యోగులకు శుభవార్తలు అందిన ప్రముఖుల పరిచయాలు ఏర్పడిన మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి వృత్తి ఉద్యోగాలలో ఇబ్బందులను అధిగమిస్తారు గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబి తోటి వారిని కలుపుకుని పోతే రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది వ్యాపారాన్ని విస్తరిస్తారు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాధులకు త్రాగటానికి తరగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తారు